Eighteen,
కీర్తనల సంఖ్య పద్దెనిమిది,
भजन संहिता अठारह अध्याय
from the verse one,
మొదటి నుండి.
पहले पद से।
Psalm eighteen verse two.
కీర్తనలు పద్దెనిమిది రెండు.
भजन संहिता अठारह अध्याय दूसरा पद।
Lord, my rock and my fortress and my deliverer, my God, my strength, in whom I will trust, my buckler, and the horn of my salvation, my high tower.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షశృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించున్న నా దుర్గము.
यहोवा मेरी चट्टान, मेरा गढ़, मेरा छुड़ाने वाला है, मेरा ईश्वर मेरी चट्टान है कि मैं शरणागत हूँ। वह मेरी ढाल, मेरी मुक्ति का सींग और मेरा ऊंचा गढ़ है।
So we again want to bring your attention to the very same verse which the Lord showed to us at the beginning of the Holy Convocation.
పరిశుద్ధ కూటముల యొక్క ఆరంభం నుండి దేవుడు మనకు తీసుకుని వచ్చినటువంటి ఈ యొక్క వాక్యమును మీ ముందు పెడుతున్నాం.
पवित्र सभा के पहले दिन के समय जो वचन प्रभु ने हमको दिया, उसी पर आपका ध्यान इस समय भी हम आकर्षित करना चाहते हैं।
And pray the Lord may make these words our experience and daily enjoyment.
ప్రభు ఈ మాటలను మనకు అనుభవముగాను అనుదిన ఆనంద అనుభవముగా చేయాలని ప్రార్థిస్తున్నాం.
प्रार्थना करते हैं कि इन शब्दों को प्रभु हमारे दिन प्रतिदिन के लिए अनुभव और उसका आनंद उठाने वाली बात बना दे।
So we could testify in the same language before our friends, our neighbors, our enemies, our strangers.
మన స్నేహితుల ఎదుటను, మన పొరుగు వారి ఎదుటను, పరదేశుల ఎదుటను, మన శత్రువుల ఎదుటను, అందరి ఎదుటను అదే సాక్ష్యము చెప్పగలిగిన వారినిగా చేయునుగాక.
आप अपने पड़ोसियों के बीच में, अजनबियों के बीच में, औरों के बीच में यही साक्षी हम कह दे सकते हैं।
Anybody may question to us, uh, what does the Lord Jesus Christ mean to you?
ఎవరైనా మనల్ని ప్రశ్నించవచ్చు, ప్రభువైన యేసు క్రీస్తు నీకు ఏమై ఉన్నాడు, ఏమి అనుభవం,
अगर कोई हमसे सवाल पूछे, प्रभु यीशु मसीह तुम्हारे लिए क्या मतलब रखता है,
And if he has become your Savior,
ఆయన నీకు రక్షకుడైనాడా?
यदि वे आपके उद्धारकर्ता बन चुके हैं,
and now tell us, uh, what does he mean to you?
గనక ఇప్పుడు నువ్వు చెప్పండి, ఆయన నీకు ఏ భావములో ఏమై ఉన్నాడు?
आप बताइए कि वह आपके आपके लिए किस प्रकार का अर्थ वो पूर्ण है।
And in the scripture language, we can testify.
వాక్యం యొక్క భాషలో మనం సాక్ష్యం ఇవ్వవచ్చును.
शास्त्र की भाषा में इस तरह हम गवाही दे सकते हैं।
He is
उनी मेरो शरणस्थान अनि बलियो किल्ला, नित्य भरोसा म उनमा राख्छु, नित्य भरोसा म उनमा राख्छु। सिकारीको त्यो निर्दय पासोबाट, विनाशकारी महामारीदेखि, सिकारीको त्यो निर्दय पासोबाट, विनाशकारी महामारीदेखि मलाई हुन्न त्यसमा डर, परिन कसैमा भर, उनकै पखेटामा शरण लिन्छु, उनकै पखेटामा शरण लिन्छु। मेरो जीवनको एउटा सच्चाइ सुनाउँछु।
సామెతలు పదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుంటాము. నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును. ప్రియమైనటి వారులారా, రేపటి దినము అనగా జూన్ సిక్స్త్ దైవజనుడు భక్తసింగ్ గారు పుట్టినరోజు. నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును. ప్రియులారా, దైవజనుడు భక్తసింగ్ గారు పంజాబు రాష్ట్రంలో నుండి ఈ యొక్క ప్రపంచమంతటా కూడా ప్రభు సేవ గంభీరమైన ఉజ్జీవముతో దేవుని యొక్క వాక్యపు వెలుగులో ఎంతో పరిచర్య చేస్తూ వచ్చినాడు. ఈనాడు ప్రపంచం అంతటా దాదాపుగా నలభై వేల సంఘాలు ఇంచుమించుగా ఉంటూ వచ్చినవి. కారణం ఏమిటంటే, ఎన్నో రాత్రులు నిద్రలేక కన్నీటితో భారముతో ఆత్మల రక్షణ కొరకు ఎంతో ఉజ్జీవంతో ప్రార్థన చేస్తూ వచ్చినాడు. కొన్ని దినాలు నదుల యొక్క మరి ఒడ్డున రాత్రంతా ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. కొన్ని దినాలు తను నిద్రపోక తన యొక్క గదిలో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాడు. కొన్ని దినాలు మరి కొండల ప్రాంతానికి వెళ్ళి రాత్రంతా ప్రార్థన చేసేవాడు. కనుక దేవుడు ఎంతగానో దీవించినాడు. దైవజనుడు భక్తసింగ్ గారి ద్వారా ఈనాడు ప్రతి ప్రాంతంలో దేవుని వాక్యముతో కూడిన సంఘములు ఏర్పడుతూ వచ్చినవి. ఎంతోమంది సేవకు సమర్పించుకొని దైవజనులు అవుతూ వచ్చినారు. ఎంతోమంది పరిచారకులు అవుతూ వచ్చినారు. ఎంతోమంది బాధ్యత కలిగిన సహోదరులుగా మరి వారు మరి ప్రభు సన్నిధిలో కట్టబడుతూ వచ్చినారు. ఇంకా చూస్తే ఎన్నో రకాల వ్యత్యాసం కలిగిన వ్యక్తులు అనేకమైన సంఘముల ద్వారా ఏర్పడే సువార్తను బట్టి రక్షించబడుతూ వచ్చినారు. హెబ్రోన్ అనేది దైవజనుడు దేవుని సన్నిధిలో కన్నీటితో మోకాళ్ళ మీద ఉండి భారముతో ప్రయాసతో కష్టపడిన పరిచర్య. అందుకనే శత్రువు హెబ్రోను పునాదులను కూడా కదిలించలేకపోతూ వచ్చింది. ఎన్నో తుఫానులు, ఎన్నో పరిస్థితులు, కానీ దేవుడు తన దాసుని ద్వారా ఆ స్థలాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచినాడు. ప్రియులారా, ఈ సమయంలో మా యొక్క విజ్ఞప్తి, ఇది ఆచారము కాదు కానీ దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క పుట్టినరోజును బట్టి మీ మీ సంఘాలలో మరి కృతజ్ఞత కూడిక కలిగి ఉండటము, లేకుంటే అనేకులకు సువార్త అందించటము ఎంతో మంచిది. ఇంకా ఈ పరిచర్య తెలియని వారికి, ఇంకా దైవజనుడు భక్త్ సింగ్ గారి గురించి ఎరగని వారికి ఈ యొక్క పరిచర్య మరి తెలియపరచబడుతుంది. కనుక మరి ప్రభు నామములో మా విజ్ఞప్తి ఏమిటంటే, దేవుని దాసుని దేవుడు బలపరిచినాడు. దేవుని దాసునికి బయలుపరిచిన ఆ ప్రత్యక్షతలో అంతం వరకు మనం కొనసాగబడాలని మా ఉద్దేశం. కనుక ఎంతోమంది ఈ పరిచర్య ద్వారా, ఈ దైవ జనుని ద్వారా ఆశీర్వదింపబడ్డారు. మీరు, మీ సంఘాలు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ యొక్క మనవళ్ళు, మనవరాళ్ళు ఈ రీతికి ఈ ఆశీర్వాదము మరి ఎంతగానో కొనసాగింపబడుతుంది. కనుక రేపు జూన్ సిక్స్త్న మరి ప్రభుని ఆరాధించవలసినదిగా ప్రభు పేరిట మీ మీ స్థలాలలో మరి ప్రభుని ఘనపరచవలసిందిగా మనవి చేస్తుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.